తిరిగి స్వాగతం. పోలింగ్ ప్రక్రియ ముగియడంతో ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలను భద్రపరిచారు. కౌంటింగ్కు నలభై ఒక్క రోజుల సమయం ఉండడంతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూమ్ల చుట్టూ సుమారు మూడు వందల మంది కేంద్ర రాష్ట్ర బలగాలతో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.
ఏపీ తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసింది. రిజల్ట్స్ కోసం నరాలు తెగే ఉత్కంఠతో అభ్యర్థులు ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఎవరి లెక్కలు వారు వేసుకుంటున్నారు. విశాఖ జిల్లాలో మూడు పార్లమెంటు, పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్లకు పోలింగ్ ముగిసింది. సుమారు ముప్పై ఐదు లక్షల ఓటర్లున్నారు. మొత్తం రెండు వందల పది మంది అభ్యర్థులు బరిలో నిలబడ్డారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం నాలుగు వేల యాభై రెండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈవీఎంలు మొరాయించడం, పోలింగ్ సిబ్బంది శిక్షణాలోపంతో అర్ధరాత్రి వరకు పోలింగ్ నిర్వహించారు. పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలను విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలోని మొత్తం ఆరు భవనాల్లో స్ట్రాంగ్ రూములు ఏర్పాటు చేశారు. నియోజకవర్గాల వారీగా ఈవీఎంలను తరలించి జిల్లా ఎన్నికల అధికారుల సమక్షంలో రూములకు సీల్ వేశారు. స్ట్రాంగ్ రూమ్ చుట్టూ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్న సిఆర్పీఎఫ్, ఎస్ఎస్బి, రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉన్న ఏపీఎస్పీ, సివిల్ పోలీసులతో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఫస్ట్ లేయర్ కింద స్ట్రాంగ్ రూమ్కు సమీపంలో కేంద్ర ప్రభుత్వాలకు చెందిన సిఆర్పీఎఫ్, ఎస్ఎస్బిఐ బలగాలు పహారా కాయనున్నాయి. సెకండ్ లేయర్ కింద ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ఏపీఎస్పీకి చెందిన బలగాలను మోహరించారు. థర్డ్ లేయర్లో సివిల్ పోలీసులు ఇంజనీరింగ్ కళాశాల చుట్టూ పహారా, పెట్రోలింగ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. ఒక్కో షిఫ్ట్లో సుమారు మూడు వందల మందితో మూడు షిఫ్టులతో ఇరవై నాలుగు గంటలు స్ట్రాంగ్ రూమ్ చుట్టూ కాపలా కాయనున్నారు. ఎన్నికల అధికారులు మాత్రమే స్ట్రాంగ్ రూముల వద్దకు ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది కాలేజీలోకి వెళ్లే విధంగా పోలీసులు ఆదేశాలు జారీ చేశారు.
Visakhapatnam జిల్లాకు సంబంధించిన పదిహేను అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కరస్పాండింగ్గా ఉన్న విశా రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన థర్టీ స్ట్రాంగ్ రూమ్స్ను ఇక్కడ మనం ఆరు బిల్డింగ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్ట్రాంగ్ రూమ్స్ యొక్క సెక్యూరిటీ మన ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం త్రీ మూడంచెల వ్యవస్థ భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలి. మొదటి లేయర్లో వచ్చేసి పారామిలిటరీ ఫోర్స్ అయిన సిఆర్పిఎఫ్ ఆల్రెడీ వచ్చారు. వాళ్ళు మొత్తం సెవెన్ ప్లటూన్స్ అంటే దాదాపు one fifty ranks of personnel మన ఈ యొక్క ఆల్ థర్టీ స్ట్రాంగ్ రూమ్స్ యొక్క సెక్యూరిటీ వాళ్ళు చూస్తారు. Followed by second layer of security మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ ద్వారా వాళ్ళు సెకండ్ లేయర్ ఆఫ్ సెక్యూరిటీలో వాళ్ళు పెట్రోలింగ్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు. ఓవరాల్గా ఈ ప్రెమిసెస్ యొక్క సెక్యూరిటీ థర్డ్ లేయర్లో సిటీ పోలీస్ యొక్క సివిల్ ఫోర్స్ చూస్తారు.
పోలింగ్ నిర్వహణపై ఎన్నికల సంఘంపై విమర్శలు వెల్లువెత్తడంతో అభ్యర్థులు కూడా స్ట్రాంగ్ రూములపై డేగ కన్ను వేశారు. స్ట్రాంగ్ రూముల ఏర్పాటు, భద్రతను అభ్యర్థులే స్వయంగా పరిశీలించారు. సుమారు నెల రోజుల పాటు అహర్నిశలు గెలుపు కోసం కష్టపడిన అభ్యర్థులు మరో నలభై రోజుల పాటు ఫలితాల కోసం నిరీక్షించాల్సిన పరిస్థితి. అనుచరులు, వ్యక్తిగత సిబ్బందితో స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసుకున్నారు అభ్యర్థులు.